పూర్తి కాబోతా ఉన్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా మనం ఏదైతే ఎస్ఆర్ఎస్పి మీద ఉన్న ప్రాంతం కానీ, అదర్వైజ్ ఉన్న శ్రీపాద ఎల్లంపల్లి నుంచి కానీ, ఇప్పుడే అన్న చెప్పినట్టు కలికోట సూరమ్మ చెరువు మీద ఉన్న ప్రాంతం కానీ మొత్తానికి మొత్తంగా పూర్తయి మేడిపల్లి కథలాపూరు మరొక కోనసీమగా మారబోతున్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనమేమో ఈ పనులు చేస్తున్నాం. ఇంకొక మాట కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మా అక్క చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు తాగునీటికి కూడా ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం శరవేగంగా పూర్తవుతున్నది. ఆఖరి ఏనుగు పోయింది తోక చిక్కిందన్నట్టు ఆఖరి వరుసలు ఉన్నది. అది కూడా ఓట్లల్లో ఓట్లు డబ్బాలేసే నాటికి డిసెంబర్ ఏడు తారీఖు నాటికి ఇంటింటికి నల్లా కూడా వస్తుంది. ఆ విషయంలో కూడా మా అక్కా చెల్లెలకు ఎట్లాంటి అనుమానం అవసరం లేదన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఈ పెద్ద పనులు ఏవైతుంటాయో ఊళ్ళల్లో కరెంటు లేకపోవుడు, సాగునీరు లేకపోవుడు, తాగునీరు లేకపోవుడు అనే ముఖ్యమైన సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కారం చేసుకునే దిశగా బలమైన పటిష్టమైన పునాదిని ముఖ్యమంత్రి గారు వేయడం జరిగింది. దాంతో పాటు అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు పదే పదే బాధ్యతలు చేపట్టంగానే ఒక్కటే మాట అన్నాడు. ఏమన్నాడు ఆయన? ఈ రాష్ట్రం తెలంగాణ అనే రాష్ట్రం పేదవాడి కన్నీళ్లను తుడవడానికి వచ్చిన రాష్ట్రం, పేదవాడి కన్నీళ్లలోంచి పుట్టుకొచ్చిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు సంతోషంగా ఉండాలి తప్ప ఎవరు బాధపడకూడదన్న ఉద్దేశంతో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎన్ని పథకాలు ఎన్ని కార్యక్రమాలు చేసినారో ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. నాకు బాగా యాదుకున్నది, ఒకసారి పౌర సరఫరాల శాఖ అంటే బియ్యము ఈ గ్యాస్ నూనె ఇచ్చే శాఖ ఉన్నది కదా, ఆ శాఖ సమీక్షలో నేను కూడా కూర్చొనున్నా. మా అన్న ఈటల రాజేందర్ గారు ఆర్థిక మంత్రి గారు, పౌర సరఫరాల మంత్రి గారు, వారు మేము ముఖ్యమంత్రి గారు అందరుంటే సార్ అధికారులను అడిగిండు, ఎంత ఇస్తున్నారయ్యా బియ్యం అన్నాడు. అంటే వాళ్ళు చెప్పిండ్రు, సార్ మనిషికి నాలుగు కిలోలు, ఇంటికి ఇరవై కిలోలు ఇస్తాం సార్, రూపాయి కిలో బియ్యం అని చెప్పిండ్రు. చెప్తే ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, పెద్ద పెద్దోళ్ళకేమో పెద్దగా ఇస్తారు, పేదవాళ్ళ కాడికి వచ్చేవారు కోషిష్ ఎందుకు చేస్తారా మీరు? ఆ నాలుగు కిలోలను ఆరు కిలోలు చేయండి, ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోలు ఇవ్వమని చెప్పిన మనసున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే రకంగా ఎవ్వరు అడగలే, ఏ విద్యార్థులు అడగలే, ఏ విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నాలు చేయలే. కానీ ఎవరు అడగకపోయినా మనసున్న ముఖ్యమంత్రి కాబట్టే హైదరాబాద్లో ఆయన ఇంట్లో ఉండే ఆయన మన్మడు మన్మరాలు ఏ సన్న బియ్యంతో బువ్వ తింటా ఉన్నారో అదే సన్న బియ్యాన్ని ఈరోజు ప్రభుత్వ హాస్టళ్లలో, ప్రభుత్వ పాఠశాలల్లో పేదింటి బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్న మనసున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చేటప్పుడు నేను జగిత్యాల